కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. అయినా సరే కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు, కానీ ప్రచార ఆర్భాటాలకే పోతా ఉన్నారు. నిజంగా బీబీనగర్ గ్రామంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి కాంగ్రెస్ వైఫల్యాలపై ఒక ప్రజా కోర్టులో ఒక ఛార్జ్షీట్ విడుదల చేస్తామని చెప్పి నిన్నటి రోజు మేము పిలుపునిచ్చినాం. ఈరోజు మేము గెస్ట్ హౌస్కి వచ్చేసరికి పోలీసులను మోహరించి లోపలికి పోకుండా అడ్డుకుంటున్నారు. కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తా ఉన్నా, మీరు ప్రెస్ మీట్లను మాత్రమే అడ్డుకుంటారు, ప్రశ్నించే గొంతులని నొక్కాలనే ప్రయత్నం చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదని నేను వారికి సూచిస్తా ఉన్నా. మరి ఈరోజు అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో కుంభం అనిల్ రెడ్డి గారు, మరి ఇక్కడ ఫోటోలో ప్రతి సమస్య ఎక్కడైతుందో అక్కడికి వచ్చి ఫోటోలు దిగడమే తప్ప మరి నిజంగా నిధులు కేటాయించి పనులు చేసినటువంటి మరి ఆ శిలాఫలకాలు వేస్తున్నారు తప్ప మరి ప్రారంభోత్సవాలు ఇంతవరకు పూర్తయినటువంటి ఒక్కటి కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారి అధికారంలోకి రాకముందు మరి బీబీనగర్ గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా మరి ఆనాడు చెప్పిర్రు, ఈ సమస్యలు ఉన్నాయి, వీటిని పరిష్కరిస్తామని చెప్పిర్రు. ఒక్కొక్కటిగా నేను మీ ముందు మనవి చేస్తా ఉన్నా. బిఆర్ఎస్ పార్టీ గతంలో ధర్నా చేసింది. బీబీనగర్ చెరువు మురికి నీరు మొత్తము చెరువులో పోతుంది, దీనికి సంబంధించి దాని డైవర్షన్ తీసుకుపోవాలి, మురికి నీరు చెరువులో కలవద్దని చెప్పి గత సంవత్సర కాలంగా పోరాడుతూ ఉన్నాం, కానీ దాని మీద ప్రతిస్పందన లేదు. రెండో సమస్య, మరి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్లు కట్టించిర్రు, మరి చిన్న చిన్న రిపేర్లు చేసి వాటిని లబ్ధిదారులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లబ్ధిదారులకు గృహాలను కేటాయించడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. మూడవది, మరి ఈ పోచంపల్లి రోడ్డులో అదే మన స్టేషన్ రోడ్డు మొత్తం కూడా డబుల్ రోడ్డుగా మార్చవలసినటువంటి అవసరం ఉంది. గతంలో వారు కూడా చెప్పారు, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా దీన్ని డబుల్ రోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చేయడంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. మరి నిన్ననే మాకు ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఒక సోషల్ వర్కర్ పంజాల సురేష్ గౌడ్ అనేటువంటి అతను ఒక మంచి సమస్యను వెలికి తీసిండు. బీఆర్ఎస్ పార్టీ తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది గతంలో చాలా రోజుల నుంచి ఈ సమస్య ఉంటుంది. పోలీస్ క్వార్టర్ దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్ అది 6 ఎకరాల భూమి అనేక ఆక్రమణలకు గురైంది. కానీ గతంలో కూడా చాలా మంది దరఖాస్తులు పెట్టిర్రు, దీన్ని రెక్టిఫై చేయమని, ఆక్రమణ తొలగించమని అనేక సార్లు పిటిషన్లు ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు.
అదేవిధంగా మరి ఎయిమ్స్లో స్థానికులకు ఉద్యోగాలు దొరుకుతలేవని చెప్పి ఎన్నో రోజుల నుండి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి వినతి పత్రాలు ఇచ్చిర్రు. అది ఏమైందో కానీ మరి ప్రజల డిమాండ్ మేరకు ఒకసారి ఎమ్మెల్యే, ఎంపీ గారు మరి అక్కడికి వచ్చిర్రు. వచ్చిన తర్వాత మరి ఏం లోపాయకారి ఒప్పందం అయిందో, ఏం చీకటి ఒప్పందం అయిందో కానీ తెల్లారి నుంచి ఇంకా ఎక్కువ ఉద్యోగాలు తీసుకుంటారు కానీ లోకల్ వాళ్ళని తీసుకుంటలేరు. అడిగే నాదుడు లేడు, దీని మీద పట్టించుకునే నాదుడు లేడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుపడాలి. కాంగ్రెస్ ఎంపీ ఉన్నారు, మరి ఎమ్మెల్యే ఉన్నారు, దీని మీద సిగ్గుపడాలని చెప్పి మరి ప్రజలంతా ముక్త కంఠంతో లోకల్ పీపుల్కు ఉద్యోగాలు వస్తలేవని చెప్పి అల్లాడుతుంటే పట్టించుకోకుండా ఉంటున్నటువంటి ఎమ్మెల్యే గారు దీంట్లో ఫెయిల్ అయ్యారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతంలో జనవాసాల మధ్య ఉన్నటువంటి డంపింగ్ యార్డును ఎయిమ్స్ యొక్క వ్యర్థాలు వస్తున్నాయి, ఊరు చెత్త అంతా మరి అక్కడ పాపం లెప్రసీ కాలనీలో ఉండేటువంటి పేషెంట్లు ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళు పేషెంట్లే అయినప్పటికీ అక్కడ మీరు చెత్త పోయడం వల్ల వారితో పాటు గ్రామానికి కూడా అనారోగ్యకర పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ తరఫున చాలాసార్లు మేము డిమాండ్ చేసినాం, ధర్నాలు కూడా చేసినాం. అయినా మొద్దు నిద్ర వీడకుండా ఎమ్మెల్యే గారు దీని మీద పట్టింపు లేదు. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ వారు మరి ప్రచార ఆర్భాటాలకే తప్ప ఇటువంటి ప్రజా సమస్యలు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా మేము ఇదివరకే చెప్పినాం, ఎంఎస్ఎన్ కంపెనీ ఏదైతే ఉందో దానివల్ల కాలుష్యం వస్తుందని చెప్పి గతంలో అనేక సార్లు ధర్నాలు జరిగినాయి, వాటి మీటింగులు కూడా పెట్టిరు. కానీ అధికార పార్టీ వాళ్ళు గత సంవత్సరం అధికారంలో ఉండి మరి పొల్యూషన్ కంట్రోల్ చేయగలిగే శక్తి ఉండి కూడా వాళ్ళే ధర్నా చేసిర్రు. మరి ఏమైందో ఏమో కానీ ఇప్పటి వరకు అది జరగలేదు. దాని పేరు మీద ఎన్నో ప్రచారాలు జరిగినాయి. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వారి మీద ఏదో సిఎస్ఆర్ నిధుల కింద ఇట్లా చేసావా బిడ్డ అని ఏదో ఆవేశంగా మాట్లాడిండు. మాకు ఫలానా ఖర్చులు ఉంటాయి, ఫలానా మూసీ ఖర్చులు ఉంటాయి, మీటింగులు ఉంటాయి అని ఏదో ఆవేశంగా వాళ్ళ మీద మాట్లాడిండు. మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, సిఎస్ఆర్ నిధులు కలెక్టర్ ద్వారా ఈ గ్రామ పంచాయతీకే చెందాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు ఈ కాలుష్యం మీద మీరు తక్షణమే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు బీబీనగర్ చుట్టుపక్కల నార్నే ఎస్టేట్ కావచ్చు, బీబీనగర్ చుట్టుపక్కల అనేక వెంచర్లు ఉన్నాయి. ఆ వెంచర్లో వందల ఎకరాలు 10% ల్యాండ్ ఈ గ్రామ పంచాయతీకి వస్తుంది. కానీ ఈ గ్రామ పంచాయతీ పాలక వర్గాలు ఇంత ముందుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా మరి ఆ భూమిని స్వాధీనపరచుకోలేకపోతున్నారు. వాళ్ళు ఇస్తాము అంటే స్వాధీనపరచుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. స్వాధీనపరచుకున్నటువంటి ల్యాండ్లు కూడా ప్రొటెక్షన్ కాక మరి వీళ్ళ బారిన పడి కబ్జాలకు గురై అమ్ముకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు మనకు కనబడతా ఉన్నది. కాంగ్రెస్ వారు దీని బాధ్యత వహించి మరి తక్షణమే ఆ ఆక్రమించినటువంటి భూములను తిరిగి గ్రామ పంచాయతీకి చెందాలిగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తూనే ఉంటాం.
అంతేకాదు, ఇందిరమ్మ కాలనీలో ఒక అంగన్వాడీ కేంద్రం కావాలి. ఇక్కడ ఎంఎస్ఎన్ కంపెనీ నుండి ఇందిరమ్మ కాలనీ వరకు లైట్లు కూడా వేయాలి. అక్కడ ఏవైతే అవస్థాపన సౌకర్యాలు అవసరం ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే తీర్చాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ కొంతకాలం క్రితం ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రో ఆ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే కేటాయించబడేవో నిజమైన అర్హులకు చెందలేదు. అది కేవలం కాంగ్రెస్కు అనుకూలమైనటువంటి వాళ్ళకి ఇచ్చిర్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజమైన అర్హులకు ఇండ్లు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామంలో మిషన్ భగీరథ నీరు ఏవైతే వస్తున్నాయో ఆ మిషన్ భగీరథ నీరుకు బోర్ నీళ్లు కలిపి ప్రజలకు తాగునీరుగా ఏదైతే సప్లై చేస్తున్నారో ఇది అమానవీయము. ఆ విధంగా చేయడం వల్ల ప్రజల ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, బీబీనగర్ అంటే ఒక హ్యాపెనింగ్ సిటీ. రాబోయే కాలంలో ఒక మున్సిపల్గా రూపాంతరం చెందేటువంటి పరిస్థితి ఉంది. ఇండస్ట్రియల్గా తర్వాత రోడ్ కనెక్టివిటీ, రైల్ కనెక్టివిటీ ఉండడం వల్ల జనాభా బాగా పెరుగుతుంది. మరి ఇక్కడ పెరుగుతున్నటువంటి జనాభా అవసరాలకు అనుగుణంగా హిందూ శ్మశాన వాటిక లేదు, ఆల్రెడీ నిండిపోయింది. మరి క్రిస్టియన్ మైనారిటీ సోదరులు, ముఖ్యంగా ముస్లిం మైనారిటీ సోదరులు ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా మేము ముస్లిం మైనారిటీలు మా వెంబడే ఉన్నారని చెప్పి మొత్తం గుంపులు వేసుకొని తిరుగుతారు. కానీ పాపం మా ముస్లిం మైనారిటీలకు చేసింది ఏమీ లేదు. కనీసం ఒక శ్మశాన వాటికకు జాగా ఇప్పియలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి మేము ఇంకొక అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే బీబీనగర్ చెరువు. ఈ చెరువు ఉంటేనే మనకు భూగర్భ జలాలు ఉంటాయి చుట్టూ 40 గ్రామాలకు. అలాంటి చెరువుని నాశనం పట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అక్కడ బుంగ పడ్డది, దాని కింద మరి ఒక 16 లక్షలతోటి మరమ్మతులు చేస్తే సరిపోతుందని ఇరిగేషన్ వాళ్ళు ఎస్టిమేషన్ ఇస్తే ఈ రోజు వరకు కూడా ఆ 16 లక్షలు శాంక్షన్ చేయించలేనటువంటి అసమర్థ పాలన జరుగుతూ ఉండి ఎమ్మెల్యే గారు పూర్తిగా విఫలమయ్యారు. 16 లక్షలు కేటాయించలేని పరిస్థితిలో, దౌర్భాగ్య పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అంతేకాదు, గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో మరి బీబీనగర్ పెద్ద చెరువును మినీ ట్యాంక్ బండ్గా నిర్మిస్తామని చెప్పి పనులు ప్రారంభమైతే పెద్ద కందకాలు తీస్తే అప్పటికే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఫండ్స్ ఉన్న ఆగిపోయింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిర్లక్ష్యం చేసిర్రు. అదే ఎమ్మెల్యే గారు ముంగట ఆ పెద్ద కందకాలని మట్టితో పూడ్చిర్రు. మీరే జాగ్రత్త వహించాలి, అది ఒక ఊబిగా మారి దాంట్లో ప్రాణ నష్టం అవుతుంది, పశువులు కూడా చనిపోవడానికి, మనుషులు కూడా అలా బురదలో కూరుకుపోవడానికి అవకాశం ఉంది. మరి ఆ చెరువు బుంగవాడి దాన్ని చేయలేరు కాబట్టి అది కొట్టుకపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ చిన్న పనులు కూడా చేయలేనటువంటి ఎమ్మెల్యే గారు మరి ఎందుకు భయపడుతుండ్రు? 2 సంవత్సరాల మరి బీబీనగర్లో ఏడ చూపించండి, మేము ఏ గల్లీకైనా వస్తాం, మీరు చేసిన అభివృద్ధి ఏంది? ఒక హాఫ్ కిలోమీటర్ సీసీ రోడ్లు వేసిర్రు, ఇట్లా వేయంగానే ఇట్లా బిల్లులు వస్తాయి. ఒక పనే చేసిర్రు, ఇంకేమైనా చేసిర్రు బీబీనగర్? రండి చూపెట్టండి. కాబట్టి ఎమ్మెల్యే గారిని మేము అడుగుతా ఉన్నాం, మీరేవైతే అవినీతిని ప్రోత్సహిస్తుర్రో, మీ ఈ చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో మీరు ఏదైతే అభివృద్ధి చేస్తలేరో, పర్టికులర్గా ఇది ఒక పెద్ద సిటీగా అవతరించేటువంటి ప్రతిష్టాత్మక ఎయిమ్స్ ఉంది కాబట్టి ఇక్కడ జనాభా పెరుగుతుంది కాబట్టి దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము ప్రశ్నిస్తామంటే ప్రతిపక్ష పార్టీగా మాకు ఒక బాధ్యత ఉంది కాబట్టి మేము చేద్దామంటే ఈ విధంగా పోలీసులు దౌర్జన్యం చేసి మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మీ అవినీతి పైన మీరు చేసేటువంటి ఇక్కడ ఏవైతే మీరు పనులు చేస్తలేరో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మీ మెడలు వంచైనా పనులు అయ్యే విధంగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.